వందనం.
సర్వోన్నతుడా వందనం.
సర్వోన్నతుడా స్తోత్రం.
సర్వోన్నతుడా స్తోత్రం.
సర్వాధికారి వందనం.
సర్వాధికారి వందనం.
సర్వాధికారి స్తోత్రం.
సర్వాధికారి స్తోత్రం.
సర్వాధికారి వందనం.
సర్వాధికారి వందనం.
సర్వాధికారి స్తోత్రం.
సర్వాధికారి స్తోత్రం.
మా రక్షక వందనం.
నా రక్షక వందనం.
మా రక్షక స్తోత్రం.
నా రక్షక స్తోత్రం.
మా రక్షక వందనం.
నా రక్షక వందనం.
మా రక్షక స్తోత్రం.
నా రక్షక స్తోత్రం.
Praise the Lord.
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 Hallelujah.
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 దయచేసి కూర్చోండి. దివ్య సప్రసాద ప్రభు ఈ సమయంలో మరొకసారి దివ్య బలిపీఠ మీదకి వేంచేసి వచ్చి ఉన్నారు. ఆ ప్రభు మరొకసారి మనందరినీ కూడా దీవించటానికి తాను వేంచేసి వచ్చి ఉన్నాడు. తన ప్రేమ గురించి తెలియచేయటానికి ప్రభు మరొకసారి వేంచేసి వచ్చి ఉన్నాడు. నేను ఎప్పుడు కూడా మీతోనే ఉన్నాను. నేను ఎప్పుడు కూడా నేను నేను మీ పక్కనే ఉండి మిమ్మల్ని నడిపించడానికి సిద్ధముగా ఉన్నాను అని తెలియచేయడానికి ప్రభు మరొకసారి మన ముందుకు వేంచేసి వచ్చి ఉన్నాడు. మనల్ని ఎంతగానో ప్రేమించే ప్రభు, మన కోసం ఏదైనా చేయటానికి సిద్ధంగా ఉన్న ప్రభు మన చెంతే ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఆ ప్రభుని ఆరాధించుకుందాం, ఆ ప్రభుని మహింపరుద్దాం, ఘనపరుద్దాం. ఎందుకంటే ఆ ప్రభు మన జీవితంలో చేసే మేలులు అన్నీ ఇన్ని కాదు, ఎన్నెన్నో లెక్కలేని మేలులను ప్రభు మనకు ప్రతిరోజు చేస్తున్నాడు. నిరతము అనునిత్యము ప్రభు మనకు మేలులు చేస్తున్నాడు. లెక్కలేని మేలులు మనం పొందుకుంటున్నాం. అందులోకి గాను ఈ సమయంలో ఆ ప్రభు వందనాలు తెలియజేద్దాం. అయ్యా నీకు వందనాలు. నేను ఏ విధంగా నిన్ను స్తుతించి నిన్ను సంతోషపెట్టగలను, నేను ఏ విధంగా మహింపరచగలను నాకు తెలియదు. ఏ విధంగా నిన్ను సంతృప్తిపరచగలను, ఏ విధంగా ప్రార్థించి నీ మెప్పును పొందుకోగలను నాకు తెలియదు ప్రభువా. ఈ సమయంలో ఈ ఆరాధనలో నేను ఏకాగ్రతతో పాలు పంచుకోవటానికి నీ యొక్క కృపను, నీ యొక్క ఆత్మశక్తిని దయచేయమని ఆ ప్రభుని ఈ ఆరాధన ప్రారంభంలోనే ప్రత్యేకంగా వేడుకుందాం. ప్రభు మనకు దర్శనమివ్వాలని ఈ యొక్క ఆరాధనలో పాల్గొ ప్రభుని వేడుకుందాం. ప్రభు, నేను నిన్ను దర్శించాలని నేను ఆశపడుతున్నాను.
నన్ను దర్శించు. మగ్దల మరియమ్మను దర్శించావు. పేతురు గారికి, పేతురు యోహానులకు దర్శన భాగ్యాన్ని దయచేశావు. నీ శిష్యులకు దర్శన భాగ్యాన్ని దయచేశావు. ఎమ్మావు గ్రామానికి నడిచి వెళ్లే శిష్యులకు దర్శన భాగ్యాన్ని దయచేశావు. అదే విధముగా నాకు కూడా నీ దర్శన భాగ్యాన్ని ప్రసాదించు ప్రభువా అని ఈ యొక్క ఆరాధనలో ప్రత్యేకంగా వేడుకుందాం.